మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.
State president, ఉత్సాహవంతులు, రాజకీయ దురంధరులు అయినటువంటి చలమల అశోక్ గౌడ్ గారిని వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. ఒక గుర్తింపు తెచ్చిన, స్టేట్ లోనే గుర్తింపు తెచ్చిన తల్లాడి సత్తిపండు గారి పెద్దల్లుడు గారైన మేకా శేష్బాబు గారిని తిరుమల తిరుపతి
ఎందుకంటే ఎవరు ముందుకు రాని టైంలో
ఈనాటి ఈ సభకు ముఖ్య అతిథులుగా వచ్చేసిన మాజీ శాసనమండలి సభ్యులు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్లు మన శేష్బాబు గారికి, అలాగే రవిశంకర్ నారాయణ గారికి, మా అన్నగారు ఎంపీ గౌడ్ గారికి, అలాగే వేదిక ఇచ్చిన సత్యబండి గారు, ఇంకా వేదిక ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వేదిక ముందన్న నా గౌడ కుటుంబీకులందరికీ కూడా, ముఖ్యంగా మనందరం కూడా మహిళలు కూడా చక్కగా ఈ గౌడల ఐక్యత కోసం, గౌడల డిమాండ్ కోసం తరలి వచ్చిన మహిళలందరికీ కూడా మనమందరం చప్పట్ల ద్వారా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో గతంలో ఈ గౌడ సంఘానికి ఈ మెట్ట ప్రాంతం నుండి మనందరి మధ్య లేకపోయినప్పటికీ కూడా మనందరికీ కూడా చిరస్థాయిగా నిలిచిపోయే మన తలాడి సత్యనారాయణ గారి, సత్యపండు గారి యొక్క ఆశయాలు ఈ సందర్భంగా నెరవేరుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. ఇంతటి చక్కటి మీటింగ్ జరగడానికి ఆ రోజు వాడు వేసిన పునాదులే కారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంతో శ్రమించి శ్రమపడి ప్రతి గ్రామ గ్రామాన్ని జల్లిడి పట్టి మనందరినీ కూడా ఆహ్వానించి మనందరినీ ఒకే వేదిక మీదకి తీసుకొచ్చిన సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సోదరులారా, ఈరోజు మనమందరం కూడా ఈ ఏలూరు జిల్లాలో ఈ రెండు నియోజకవర్గాల నుండి ఇక్కడున్న మండలాల నుండి ఎందుకు మనందరూ కూడా ఒక ఐక్యవేదికగా రావాల్సి వచ్చింది అంటే, ఏలూరు జిల్లాలో దాదాపు 2,42,000 మంది గౌడ సామాజిక వర్గం అత్యధికంగా ఉన్నారంటే అది నిజంగా మనకి గర్వకారణం. అయితే మరి రాజకీయ పార్టీలు మనల్ని చిన్న చూపు చూసేది చాలా విచారకరం అని చెప్పి సందర్భంగా ఈ సభాముఖంగా నేను రాజకీయ పార్టీని మనం గట్టిగా డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు బీసీలో ఈ రాష్ట్రంలో అతిపెద్ద సామాజిక వర్గం ఏదైనా ఉందంటే 25 లక్షల పైచిలుకు ఉన్న గౌడ సోదరులందరూ కూడా ఎక్కువగా ఉన్నారనేది మనందరం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మరి మనల్ని కూడా ఒక వేదిక మీదకి తీసుకురావడానికి మనందరం పటిష్టంగా ఉండడం కోసం ఎన్నో సంవత్సరాల నుండి మన పెద్దలు కృషి చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మా తరం వచ్చిన తర్వాత కూడా మేమందరం కూడా ఎనలేని కృషి చేస్తూ గౌడు జాతి ఉనికి కాపాడుకోవడం కోసం, గౌడు జాతిని ముందుకు తీసుకెళ్లి పటిష్టంగా నడిపించడం కోసం మనందరం కూడా కృషి చేస్తూనే ఉన్నాం. దాంట్లో భాగంగా ఈ రోజు మనం బాధపడాల్సిన అంశం ఏదంటే, ఈ ఏలూరు జిల్లాలో ఈ 7 నియోజకవర్గాలే కాకుండా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనే 7 లక్షల పైచిలకు గౌడులు ఉన్నప్పటికీ కూడా ఈ రోజు మన దాంట్లో మంచి ప్రతిభావంతులు అంటే శేషబాబు గారు లాంటి ఇంకా ఎంతో మంది, అంగర రామ్మోహన్ రావు గారు లాంటి ఎంతో మంది మరి ఉన్నప్పటికీ కూడా మరి పశ్చిమ గోదావరి జిల్లాలో కాకుండా ఏలూరు జిల్లాలో కూడా కనీసం ఒక గౌడ సామాజిక వర్గానికి ఒక అసెంబ్లీ అభ్యర్థిగా కానీ ఒక పార్లమెంట్ అభ్యర్థిగా కానీ ఇవ్వకపోవడం చాలా విచారకరం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దీన్ని గట్టిగా మనందరం కూడా మనం కొట్టే చప్పట్లు రాజకీయ పార్టీల్లో గుండెల్లో రైలు పరిగెట్టాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం అసమర్థులం కాదు, సమర్థులం. పార్టీలు పెట్టక ముందే తెలుగుదేశం పార్టీ నుండి కానీ ఒక పార్లమెంట్ అభ్యర్థిగా కానీ ఇవ్వకపోవడం చాలా విచారకరం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దీన్ని గట్టిగా మనందరూ కూడా మనం కొట్టే చప్పట్లు రాజకీయ పార్టీల్లో గుండెల్లో రైలు పరిగెట్టాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం అసమర్థులం కాదు, సమర్థులం. పార్టీలు పెట్టక ముందే తెలుగుదేశం పార్టీ నుండి అంగర రామ్మోహన్ రావు గారిని ఇండిపెండెంట్ గా ఎమ్మెల్సీగా శేషబాబు గారిని నామినేషన్ చేపిస్తే అప్పుడున్న అధికార పార్టీని సైతం పక్కన పెట్టి ఇద్దరిని గెలిపించిన ఘనత ఈ పశ్చిమ గోదావరి జిల్లా గౌడులకు మాత్రమే ఉంది. మరి అది మర్చిపోకండి. ఈ రోజు నేను ఈ సభావేదిక నుండి చెప్తున్నా, శేషబాబు గారు కానీ అంగర రామ్మోహన్ రావు గారు కానీ ఇంకా ఎంతో మంది గౌరవ ప్రతినిధులందరూ కూడా బ్రహ్మాండమైన ప్రతినిధులందరూ కూడా ఉన్నారు. ఈ రోజు సామాజిక పరంగా మనం వెనక్కి నెట్టివేయబడుతున్నాం అనేది ఆందోళన కూడా కలుగుతున్న తరుణంలో ఇటువంటి సమావేశాలు ఏర్పాటు చేసి మనమందరం కూడా ఈ రాజకీయ పార్టీలకి మనం ఖచ్చితంగా గుర్తు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. సోదరులారా, ఈ రోజు మనందరం కూడా ఈ రోజు ఉన్న ఎన్నికల్లో మనకు అవకాశాలు రానప్పటికీ కూడా మనం అధైర్యపడకుండా పోరాడితే పోయేది కాదు, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పి మనందరం కూడా పోరాడితేనే రేపు గౌరవం యొక్క ఉనికిని మనం కాపాడుకుంటాం, మన గౌరవాన్ని మనం కాపాడుకుంటాం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి ఈరోజు పార్టీలు ఇక్కడ మాట్లాడకూడదు కాబట్టి రాజకీయ పార్టీలకు కూడా మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా మనం ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా, ఎవరు ఏ పార్టీని అభిమానించినప్పటికీ కూడా ఎవరు మనకి మేలు చేశారు, ఎవరు మనలో రెండు మాత్రమే గౌరవం ఇచ్చారు కాబట్టి అది మారాలి. అలాగే బీసీల వరకు వెళ్తే కనుక 47 కేవలం 18 మంది ప్రకటించారు. మరొక పార్టీలో బీసీలకి పార్లమెంట్ సభ్యులుగా ఎంపీలుగా అవకాశం ఇస్తే మరొక పార్టీ చాలా తక్కువ ఉండడం అనేది జరిగింది. ఖచ్చితంగా మనకు నచ్చినా నచ్చకపోయినా ఏ పార్టీలు అయితే కనుక మనకి ప్రాధాన్యత ఇస్తుందో ఆ పార్టీని మనం భుజాలను ఎత్తుకుని మోయాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. చేసినోడు చేయనోడు సమానం కాదు. ఎవరైతే ఈ గౌరవానికి ప్రాధాన్యత కల్పిస్తారో, ఎవరైతే మనల్ని గౌరవిస్తారో ఆ గౌరవించిన పార్టీలను కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సోదరులారా, ఈ రోజు నేను మరొక విషయం చెప్తున్నా. మనం బీసీలంటే వెన్నుముకగా పార్టీలకు ఉన్నాం. మనం ఎన్నికలు వచ్చినాయంటే జెండాలు కడతాం, బ్యానర్లు మోస్తాం, బ్యానర్లు కడతాం, జెండాలు మోస్తాం. మనం ఎప్పుడు కూడా జెండాలు బ్యానర్లు కట్టే పరిస్థితులు తప్ప, మనం పల్లకీలు మోసే బోయిలుగానే చూస్తున్నారు తప్ప, మనల్ని కనీసం ఒక శాసనసభ్యులను, ఒక ఎంపీలుగానో మనం చూసే పరిస్థితి కనిపించట్లా. ఇటువంటి పరిస్థితి మారాలి. రాబోయే కాలంలో కనీసం ప్రభుత్వాలు వచ్చిన తర్వాత అయినా సరే ఈ ఇప్పుడు చేసిన ఈ తప్పిదాన్ని సరిచేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఈ పార్టీలు కూడా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సోదరులారా, మీరందరూ కూడా గట్టిగా చప్పట్ల ద్వారా మనం నిరసన తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు ఒక్క పిలుపునిస్తే సోదరీమణులతో సహా అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం అంటే చిన్న విషయం కాదు. మీరందరూ కూడా ఆలోచించాలి. మనందరం కూడా రాజకీయంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, విద్యాపరంగా ఎదగాలి, ఉద్యోగపరంగా ఎదగాలి. ఇటువంటి పరిస్థితుల్లో మనందరూ కూడా ముందుకెళ్ళిన రోజే మనకి బాగుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వర్ధిల్లాలి గౌడుల ఐక్యత, వర్ధిల్లాలి గౌడ. చేతులు ఉన్న వాళ్ళందరూ కూడా పిడికిలు బిగించి మాట్లాడి, చేతులు ఉన్న వాళ్ళ ఐక్యత, అటు తీయండి. గౌడుల ఐక్యత, వర్ధిల్లాలి గౌడుల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. Thank you, thank you very much.
అలా అనుకుంటారా సార్? ఇటు చూడండి, నా వైపు చూడండి sir. Okay sir, thank you.
నిలబడండి. ఏ ఫోటో సరిగ్గా రాదు. చిట్టుబొమ్మ శివ గారు లక్ష వారి గౌడ సోదరులు, వారి అభిమానుల్ని.
ఏమండి బాబాయ్?
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.